అందరికీ నమస్కారమండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మతృనమ ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై ఐదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం పూర్వభద్ర కరణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం ఆయనేద్ర రోజు శుక్రవారం జన్మరాశి మీనరాశి అభిచిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషం నుండి ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకోన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి సింహరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి శుక్రవారం నాడు ఈరోజు మీ కుటుంబ వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు చేసి విమర్శలను అయితే ఎదుర్కొంటారు కాబట్టి నిర్ణయాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి రావాల్సిన బాకీలు సమయానికి అందక ఇబ్బంది పడతారు స్థిరాస్తి వివాదాలు కూడా ఈరోజు కలుగుతాయి వ్యాపారంలో ఇతరులతో ఇబ్బందులు కూడా ఉంటాయి ఉద్యోగ విషయంలో ఉద్యోగస్తులు ఈరోజు విలువైన పత్రాల విషయంలో జాగ్రత్త అయితే వహించాలి ప్రయాణం చేసినప్పుడు కూడా ఈరోజు జాగ్రత్త అవసరం జీవితం మనదే అని భరోసా పడవద్దు జీవితం కోసం జాగ్రత్త భద్రత తీసుకోవడమే నిజమైన ప్రమాణమని గుర్తించండి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచోటుగా తప్పదు కాబట్టి మీ పెట్టుబడి పెట్టే విషయంలో జాగ్రూపకతతో వ్యవహరించడం మంచిది కుటుంబం స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి మనసును మబ్బు క్రమేలా చేస్తుంది ఒకవైపు ఆకర్షణం ఈరోజు వినాశకారిగా రుజువు ఈ రోజు చేసి ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలైతే అంతగా ఫలించవు కానీ మీరు మీ భాగస్వాముల నుండి వ్యతిరేకతనైతే ఎదుర్కొంటారు సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామి తాలూకా దుష్ప్రవర్తనం మీపై బాగా ప్రభావం చూపవచ్చు ఈరోజు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉంటారు ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు వారిని చాలా స్వల్పంగా చేస్తుంది తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఊపికగా ఉండాలి ఈరోజు మీ చిన్నపాటి సమస్యలు సైతం మీరు మీ ప్రయాణాన్ని ఆస్వాదించకుండా మీ దృష్టిని మరల్చవచ్చు ప్రయాణంలో ఇవే ఎక్కువ సమయాన్ని ఆక్రమిస్తాయి వైద్యులు ఇతర వైద్య నిపుణులు ఈ రోజు పనిలో విజయం సాధిస్తారు రాజకీయ నాయకులు వారి కృషి ప్రయత్నాలకు ఈ రోజు గుర్తింపునైతే పొందుతారు మీరు ఆరోగ్యవంతమైన సౌకర్యవంతమైన మరియు ప్రకాశవంతమైన రోజును అనుభవించవచ్చు మీకు మీ ప్రేమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యం మరింత రాపిడిని కలిగేలాగా చేస్తుంది మీ భాగస్వాములు తమ వాగ్దానాన్ని నిలబెట్టుకోకపోతే వారిని కించపరచకండి మీరు కూర్చొని విషయాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవలసిన అవసరం ఉన్నది ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి లేనిచో అనవసర తగాదాలు గొడవలు జరిగే ప్రమాదం ఉన్నది ఈ రోజు మీ రోజువారీ అవసరాలను తీర్చడానికి మీ జీవిత భాగస్వామి నిరాకరిస్తారు దాంతో అది చివరికి మీ ను పాడు చేయగలదు మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది మీ స్నేహితులతో సాయంత్రం బయటకు వెళ్ళండి ఎందుకంటే అది మీకు చాలా మేలు చేస్తుంది మీరు చాలా పేరు పొందుతారు వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు ఈ రోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు ఈ రోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలని పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాట్లమేయమని కొందరు అనుకుంటారు కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎనడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగ్జైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లే మయమనని మీరు అనుకుంటున్నారా అదే గనుక నిజమైతే పెళ్లి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈ రోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు సింహరాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుందండి సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి పరిహారం వచ్చి కుటుంబ సభ్యుల మధ్య సానుకూల భావాలు పెరగడానికి పాలు చక్కెర స్ఫటికలు తెల్ల గులాబీ పవిత్ర స్థలంలో పంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి